కిం జ్యోతిస్తవ భానునా నహనిమే రాత్రో ప్రదీపాదికం స్యాదేవం రవిదీపదర్శన విధౌ కిం జ్యోతిరాఖ్యాహి మే చక్షుస్తన్య నిమీలనాది సమయే కిం ధీర్ధియో దర్శనే కిం తత్రాహమతో భవాన్ పరమకం జ్యోతిస్తదస్మి ప్రభో. గురువు: లోకములో అన్నిటినీ వెలిగించే వెలుగు ఏదో నీకు తెలుసా? శిష్యుడు: ఆ తెలుసయ్యా. ఆ జ్యోతి పగలు సూర్యుడు, రాత్రిన చంద్రుడు, నక్షత్రాలు, దీపాలు. గురువు: అవును. మరి సూర్యచంద్ర నక్షత్ర దీపాలు వెలిగేందుకు, ఆ వెలుగుని చూసేందుకు ఏ జ్యోతి ఉపయోగపడుతుంది? శిష్యుడు: అయ్యా, అది నేత్రమే. గురువు: మరి నీవు నేత్రాలు మూసినప్పుడు, నిద్రపోయినప్పుడు ఆ జ్యోతి నీకు లేనట్లా? శిష్యుడు: కాదు స్వామి, అప్పుడు ఇంకో జ్యోతి ఉంది, అదే బుద్ధి. గురువు: అయితే ఆ బుద్ధిని వెలిగించే జ్యోతి ఏదైనా ఉందా? ఉంటే ఏది? శిష్యుడు: ఆ బుద్ధిని వెలిగించేది నేనే స్వామి. గురువు: అయితే బయట లోపల సర్వ పదార్థాలను వెలిగించేది పరమాత్మ రూపమైన జ్యోతి నీవే కదా? శిష్యుడు: అవును గురుదేవా, అది నేనే.
శ్రీమాత్రే నమః.